ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇప్పటికే ధనుర్మాసం ప్రారంభమైపోయింది. ధనుర్మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. అయితే ఈ నెల డిసెంబర్ పద్దెనిమిదో తేదీన సంకటహర చతుర్థి ఏర్పడింది. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చివరి సంకష్ట చతుర్థి రోజున గణపతిని పూజించడం వల్ల జీవితంలో సుఖసంతోషాలు లభిస్తాయి. వినాయకుడి అనుగ్రహంతో కష్టాలన్నీ దూరమవుతాయని నమ్మకం. కాబట్టి ఈ పవిత్రమైన ధనుర్మాసంలో వచ్చే చివరి సంకటహర చతుర్థి రోజున గణపతిని ఎలా పూజించాలి, పాటించాల్సిన పరిహారాలు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల డిసెంబర్ పద్దెనిమిదో తేదీన బుధవారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. బుధవారంతో కలిసొచ్చే సంకటహర చతుర్థి చాలా శక్తివంతమైనది. సంకటహర చతుర్థి రోజున వినాయకుడిని పూజిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబంలో అష్టైశ్వర్యాలు నెలకొంటాయి. ప్రతి నెలలో సంకటహర చతుర్థి వస్తుంది. అయితే ఈ ధనుర్మాసంలో వచ్చే చతుర్థికి మాత్రం విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఈ బుధవారం నాడు ప్రతి ఒక్కరూ సంకటహర వ్రతాన్ని ఆచరించండి. ఖచ్చితంగా మీ కష్టాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయి. డిసెంబర్ పద్దెనిమిది బుధవారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి ఇంట్లో గణపతి పూజను చేసుకోవాలి. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు ఇంటి గడపలకు పసుపు రాసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకుని ఇంట్లో గణపతి పూజ ప్రారంభించాలి. ముందుగా పూజగదిని శుభ్రం చేసుకుని మీ పూజగదిలో ఉన్న గణపతి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించండి. ఎరుపు రంగు పుష్పాలంటే వినాయకునికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి ఈ వ్రతాన్ని ఆచరించేవారు ఎరుపు రంగు పూలతో వినాయకుడిని పూజిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఎర్ర మందార పూలతో వినాయకుడిని పూజిస్తే మీరు చేసే ఈ గణపతి వ్రతానికి రెట్టింపు పుణ్యం లభిస్తుంది. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ రోజున పూజ చేసేవారు ఇరవై ఒకటి యాలకులను తీసుకుని ఒక దారానికి గుచ్చి యాలకుల మాలను తయారు చేసి గణపతి పటానికి వేయండి. గణపతికి యాలకుల మాలను సమర్పిస్తే అష్టైశ్వర్యాలు కలగడంతో పాటు కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ విధంగా గణపతి పటాన్ని అలంకరించుకుని ఒక పసుపు గణపతిని తయారు చేసి గణపతి ముందు దీపారాధన చేయాలి. నువ్వుల నూనెతో కాని ఆవు నెయ్యితో కాని దీపారాధన చేయాలి. ఈ సంకటహర వ్రతంలో అతి ముఖ్యమైనది ఏమిటంటే గణపతికి ముడుపు కట్టాలి. కాబట్టి వినాయకుడి ముందు దీపం వెలిగించిన తర్వాత ఎరుపు రంగులో ఉండే జాకెట్ ముక్కను తీసుకోండి.
సుమారు అరమీటరు ఉండాలి. ఈ ఎరుపు వస్త్రాన్ని గణపతి ముందు పరిచి ఈ వస్త్రానికి చివర్లో పసుపు రాసి స్వామిని తలుచుకుంటూ మీ మనసులో ఉన్న కోరికలను మనసార స్వామికి తెలిపి మూడు గుప్పిళ్ల బియ్యాన్ని తీసుకుని ఆ ఎరుపు వస్త్రంలో పోయాలి. ఆ తరువాత రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు, అలాగే పదకొండు రూపాయలను దక్షిణగా వేసి మీ మనసులోని కోరికలను మరోసారి తలచుకుని స్వామికి ముడుపు కట్టాలి. ఈ ముడుపును గణపతి పటం ముందు పెట్టండి. చివరగా గణపతికి హారతి ఇచ్చి స్వామి ముందున్న ముడుపుకు కూడా హారతి ఇచ్చి ఒక టెంకాయను సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. పూజలో నైవేద్యంగా అరటి పండ్లను సమర్పించండి. చివరగా అక్షింతలను తలపైన వేసుకుని ఐదు ప్రదక్షిణాలు చేసి ఈ గణపతి వ్రతాన్ని ముగించాలి. ఈ విధంగా ఉదయం పూజ చేసి సాయంత్రం సూర్యాస్తమయం అయిన తరువాత స్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించి గణపతి ముందు ఉన్న ముడుపును విప్పి అందులో ఉన్న బియ్యం తీసి ఆ బియ్యంతో పరమాన్నం తయారు చేసి గణపతికి నైవేద్యం సమర్పించి ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ముడుపులో ఉన్న వక్కలను పదకొండు రూపాయి బిళ్లలను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. తమలపాకులను మాత్రం ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఈ విధంగా సంకటహర చతుర్థి రోజున సంకటహర వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఆచరించేవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండేవారు పాలు, పళ్ళు, పచ్చి కూరగాయలను తినవచ్చు. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకుని మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేసుకోవచ్చు. ఉపవాసం ఉండలేని వారు సాయంత్రం వరకు ఉడికించిన పదార్థాలను తినకూడదు. ఈ సంకటహర చతుర్థి రోజున గణపతి ఆలయానికి వెళ్తే చాలా మంచిది. ఆలయానికి వెళ్ళి గుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. గణపతికి ఇష్టమైన వాటిలో గరిక ఒకటి. కాబట్టి గణపతి ఆలయానికి వెళ్ళినవారు ఒక గరికమాలను గణపతికి సమర్పించండి. ఈ శక్తివంతమైన సంకటహర చతుర్థి రోజున కొన్ని పరిహారాలను పాటిస్తే ఖచ్చితమైన ఫలితం దక్కుతుంది. ఈ సంకటహర చతుర్థి రోజున ఓం గణ గణపతే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఈ శక్తివంతమైన మంత్రాన్ని చదవడం వల్ల మీ ఇంట ఐశ్వర్యం పెరుగుతుంది, గణపతి ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే ఈ చతుర్థి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారంపైన కుంకుమతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇంటికున్న డబ్బు సమస్యలు తొలగిపోయి ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే ఈ చతుర్థి రోజున జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి జమ్మి చెట్టును ముట్టుకుని నమస్కారం చేసుకుంటే మీ కష్టాల నుండి త్వరగా ఉపశమనం పొందుతారు. జీవితంలో ఆనందం లభిస్తుంది. అప్పుల సమస్యల నుండి వెంటనే బయటపడాలంటే ఈ సంకటహర చతుర్థి రోజున ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి ముందు నాలుగు దీపాలు వెలిగించండి.
త్వరలోనే అప్పుల సమస్యలు తీరిపోతాయి. సంకటహర చతుర్థి రోజున రాత్రి సమయంలో చంద్రుడికి నమస్కారం చేసుకుని చంద్రునికి అర్ఘ్యం సమర్పిస్తే వినాయకుని ఆశీర్వాదంతో మీ కుటుంబానికి ఏడు తరాల ఐశ్వర్యం కలుగుతుంది. కుటుంబ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ వ్రతాన్ని ఆచరించడం కష్టమని భావించేవారు ఉపవాసం ఉండి సంకటనాశన గణేశ స్తోత్రం చదివి దగ్గరలో ఉన్న గణపతి ఆలయాన్ని సందర్శించినా సరిపోతుంది. ఉపవాసం కూడా చేయలేనివారు ఈ చతుర్థి రోజున సాయంత్రం సమయంలో నాలుగు సార్లు శ్రీ సంకటనాశన గణేశ స్తోత్రం చదవండి. అలాగే ఈ చతుర్థి రోజున పేదవారికి దానం చేయండి. ఇలా చేయడం ద్వారా మీ జాతకంలో ఉన్న బుధగ్రహం బలపడి డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.